ॐ आब्रह्मन् ब्राह्मणो ब्रह्मवर्चसी जायताम्। आराष्ट्रे राजन्यशूर ईशव्यो दिव्याधि महारथो जायताम्। दोग्ध्रीधेनुर्गोढानड्वानासु सप्ते पुरन्धिर्योषा जिष्णुरथिष्ठाः। सभ्यो युवास्य यजमानस्य वीरो जायताम्। निकामे निकामे नः पर्जन्यो वर्षतु। फलवत्यो न ओषधयः पच्यन्तां योगक्षेमो नः कल्पताम्।
जय घोष भारत माता की महाराणा प्रताप की छत्रपति शिवाजी की गुरु गोविंद सिंह की वीर नारी दुर्गावती की झांसी लक्ष्मीबाई की लाला लजपत राय की सरदार भगत सिंह की चंद्रशेखर आजाद की सुभाष चंद्र बोस की महर्षि स्वामी दयानंद सरस्वती जी की जय बोलो भारत माता की जय बोलो भारत माता की जय बोलो भारत माता की वन्दे मातरं वन्दे मातरं।
जय। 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 जय।
सुजलां सुफलां मलयज शीतलां सस्यश्यामलां मातरं वन्दे मातरं। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमितद्रुमदलशोभिनी सुहासिनी सुमधुरवासिनी सुखदां वरदां मातरं वन्दे मातरं वन्दे मातरम्।
ఆత్మీయ దయానంద వేద గురుకుల విద్యార్థులారా, ఎన్నో త్యాగాలను ఓర్చి మన స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాము. మన దేశ స్వాతంత్ర్యం కోసం లెక్కలేనంత మంది క్రాంతికారులు మనందరి ఉజ్వల భవిష్యత్తు కోసం వారు తమ ప్రాణాలను అర్పించి అమరులైపోయారు. ఒక కొవ్వొత్తి తను కరిగిపోతూ ఉన్నప్పటికీ, తను క్షీణించిపోతూ ఉన్నప్పటికీ ఇతరులకు వెలుగు ఇస్తూ ఆనందపడుతుంది. ఒక చెట్టు తన సర్వస్వాన్ని, పళ్ళను, పువ్వులను, ఆకులను, కొమ్మలను, కాండాన్ని, వేరును, తమ సమస్తాన్ని పరులకు త్యాగం చేస్తుంది. అదేవిధంగా క్రాంతికారులైన వీర్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఖుదీరామ్ బోస్ వంటి నవయువక క్రాంతికారులు వీరందరూ కూడా జీవించాలనుకుంటే ఎంతో ఆనందమయ జీవితాన్ని జీవించగలిగేవారు. వారు అనుభవించవలసిన సుఖాలన్నిటినీ వదిలివేసి తన కుటుంబం, తన ఇంటి వాళ్ళు, తమ ప్రాణ పంచ ప్రాణాలైన పిల్లలను కూడా వదిలివేసి సంకెళ్ళలో చిక్కుకొని ఉన్న భరతమాత బేడీలను తెంచటానికి తమ ప్రాణాలను, తమ జీవితాన్ని స్వాతంత్ర బలివేదికి ఆహుతులుగా సమర్పించారు. సొంత కన్న తల్లి సేవ కన్నా మనందరిని పోషించే భరతమాతనే గొప్పగా భావించి తమ ప్రాణాలను పణంగా పెట్టి స్వాతంత్రాన్ని సంపాదించారు. అటువంటి అమరవీరులను, వారి త్యాగాలను గుర్తు తెచ్చుకునే క్షణం ఈ క్షణం. వేదమాదేశిస్తుంది, మాతాభూమి పుత్రోహం పృథివ్యాహ. ఈ మాతృభూమి నా తల్లి, ఈ తల్లికి నేను సంతానమును. మాతృభూమిని కాపాడాలంటే సరిహద్దులను, సీమలను కాపాడటంతో పాటు దేశ సంస్కృతిని కూడా కాపాడటం ఎంతో అవసరం. బోర్డర్ పైన జవాన్లు దేశ సరిహద్దులను కనురెప్పవాల్చకుండా జవాన్లు కాపాడుతున్నారు. అటువంటప్పుడు సంస్కృతిని కాపాడే బాధ్యత మనందరిది. సంస్కృతి, ఆచారములు, పద్ధతులు, ఆధ్యాత్మిక జ్ఞాన సంపద మన దేశానికి ఆత్మ వంటిది. ఈ జ్ఞాన సంపద వల్లనే మన దేశం మిగతా దేశాలకు గురుస్థానంలో నిలిచింది. జై శ్రీరామ్ అన్నంత మాత్రాన సరిపోదు. శ్రీరాముడు ఏ మార్గాన్ని అవలంబించి మర్యాద పురుషోత్తమ శ్రీరామచంద్రుడిగా మారాడో, శ్రీరాముడు మీరందరిలాగానే తన చిన్న వయసులో, ఎనిమిది సంవత్సరాల వయసులో వశిష్ఠ మహర్షి గురుకులమునందు చేరి వేద విద్యను అభ్యసించి ధర్మాన్ని రక్షించగలిగాడు. మీరందరూ కూడా అదేవిధంగా మరి ఇంతటి చిన్న వయసులో ఈ దయానంద వేద గురుకులంలో చేరి ఉన్నారు, వేద విద్యను అభ్యసిస్తున్నారు. ఈ వేద విద్యను రక్షించడంతో ధర్మము రక్షించబడుతుంది. ధర్మ స్థాపన చేసే బాధ్యత భగవంతుడు మీరందరి భుజస్కంధాలపైన మోపాడు. కాబట్టి మన కర్తవ్యాన్ని మనం అర్థం చేసుకొని మన బాధ్యతలను మనం గుర్తుపెట్టుకుంటూ అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ రండి, మనం అందరం కలిసి ప్రతిజ్ఞ చేద్దాము.
ప్రతిజ్ఞ. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందటానికై సర్వదా నేను కృషి చేస్తున్నాను. నా తల్లిదండ్రుల్ని, నా ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవా నిరతితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलसितरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष माहे, गाहे तब जय गाथा। जनगण मंगल नायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే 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 భారత్ మాతా కీ.
జై.